కూటమి ప్రభుత్వం పెన్షన్ పై ఇచ్చిన మాట నిలబెట్టుకుందని వికలాంగుల జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మురళి అన్నారు. ఈ మేరకు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా చిత్తూరులోని గాంధీ విగ్రహం ఎదుట చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Chittoor district association of base అధ్యక్ష కార్యదర్శులు ధనుంజయులు, విక్రమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపిన దినంగా మేమందరూ భావిస్తున్నాము. ముఖ్యంగా గత ప్రభుత్వాల్లో మా దివ్యాంగులకి 3000 రూపాయల పెన్షన్ 5 సంవత్సరాలుగా ఇస్తూ మమ్మల్ని కాలక్షేపం చేశారు. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన నెలలోనే మా దివ్యాంగులకి 6000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన దానికి మేమందరూ గర్వపడుతున్నాము. దీనికి ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రతి ఒక్క నాయకులకి, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారికి, మరియు ఉప ముఖ్యమంత్రి గారు మన పవన్ కళ్యాణ్ గారికి, మరియు మన కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మన మోడీ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి, ఇంకా ఉండు మా యొక్క మంత్రుల అందరికీ, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారికి, మా యొక్క జిల్లా అధికారులకి అందరికీ మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఈరోజు మా దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపింది అనేసి గర్వంగా మేము చెప్పుకోలేము. ఇన్ని రోజులు ఇతరుల మీద ఆధారపడుతూ మేము కాలక్షేపం చేస్తూ ఉన్నాము. ఈ రోజు మా కాళ్ళ మీద మేము నిలిచేదానికి ఈ ప్రభుత్వం మాకు గర్వంగా 6000 రూపాయలు ఈరోజు ఇంటి వద్దే 6 గంటలకంతా మాకు ఇంటి దగ్గరే మాకు పెన్షన్ పంపిన దానికి గర్వంగా మేమందరూ ఈరోజు మా యొక్క ఇండియా మన ఎన్డీఏ కూటమి నాయకులకి పాలాభిషేకం చేసుకుంటూ ఉన్నాము.